హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు గోధుమ పిండితో స్పాంజ్ జీబ్రా కేక్ చేస్తున్నాను.
Audio Jungle.
ముందుగా మిక్సీ జార్లో అరకప్పు షుగర్ వేసుకుంటున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన షుగర్లో అరకప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. అలాగే పావు కప్పు కాచి చల్లార్చుకున్న పాలును వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సిల్కీ టెక్చర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు జల్లెడ పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వాడుకోవచ్చు. దీంట్లోనే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే one teaspoon baking powder వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని చల్లించేసుకుందాం. ఈ విధంగా జల్లించేసుకోవాలి.
దీన్ని బాగా చల్లించుకోవాలి.
ఈ విధంగా జల్లించేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని కూడా జల్లించేసుకుందాం.
ఇలా చల్లించుకున్న పిండిలోకి ఇప్పుడు ఈ పిండిని ఒకసారి స్పాచులర్తో వన్ డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఒకవేళ స్పాచులర్ లేకపోతే ఇలా విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. దీంట్లోనే పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వెన్నెల ఎసెన్స్ కూడా ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లోకి కొద్దిగా పాలు పోసుకుని ఈ విధంగా సిల్కీగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న కేక్ బ్యాటర్ని రెండు పార్ట్స్గా చేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి సగం తీసుకుంటున్నాను. మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని ఈ విధంగా హాఫ్ తీసుకున్న బ్యాటర్లోకి వేసుకుంటున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ ఉంటే అది కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుని ఈ విధంగా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న దాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం.
ఈ విధంగా వేసుకుని.
కేక్ బేక్ చేయడం కోసం ఇలా కేక్ మౌల్డ్ తీసుకున్నాను. మీ దగ్గర కేక్ మౌల్డ్ లేకపోతే ఇలా ఒక స్టీల్ గిన్నె కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఆయిల్ గ్రీజ్ చేసుకుందాం. ఆయిల్ మొత్తం చుట్టూరా ఇంకా మధ్యలో కూడా ఇలా గ్రీజ్ చేసుకుందాం. అలాగే కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని దులిపేసుకోవాలి. నేనైతే మధ్యలో పిండి వేసుకోవట్లేదు, నా దగ్గర బటర్ పేపర్ ఉంది. దీనికి కూడా ఆయిల్ గ్రీజ్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఇటువంటి మందపాటి ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో స్టాండ్ పెట్టుకుని మూత పెట్టి పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏవైనా ఇలా రెండు స్పూన్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కేక్ బ్యాటర్ని వేసుకుందాం. ముందుగా వెనిలా ఎసెన్స్ వేసిన బ్యాటర్ని కొంచెం వేసుకుంటున్నాను. దీనిపైన చాక్లెట్ మిక్స్ చేసిన బ్యాటర్ని వేసుకుంటున్నాను. మళ్ళీ దీనిపైన వెనిలా బ్యాటర్ని వేసుకుంటున్నాను. అలాగే మళ్ళీ చాక్లెట్ బ్యాటర్ని వేసుకుంటున్నాను. ఇదే విధంగా మొత్తం వన్ బై వన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కేక్ బ్యాటర్ని మొత్తాన్ని ట్యాప్ చేసుకోవాలి. ఇలా టూ టైమ్స్ ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా వస్తాయి. ఇప్పుడు ఏదైనా ఒక టూత్ పిక్తో ఈ విధంగా చేసుకోవాలి. నా దగ్గర టూత్ పిక్ లేదు, అందుకే నేను నైఫ్తో చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా జీబ్రా డిజైన్స్ వేసుకున్నాక దీన్ని ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి forty five to fifty minutes వరకు టైం పడుతుంది. ఇప్పుడు ఒకసారి కేక్ని చెక్ చేసుకుందాం. కేక్ అయితే ఇంకొక ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా నైఫ్ పెట్టి చెక్ చేసుకున్నప్పుడు కేక్ అంటుకోకుండా వస్తే కుక్ అయిపోయినట్టే. దీన్ని బయట గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని బయటికి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ పెట్టుకుని డీమోల్డ్ చేసుకుందాం. బటర్ పేపర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. కేక్ని ఒకసారి కట్ చేసి చూసుకుందాం. చూసారా ఎంత స్పంజీగా ఉందో. అంతేనండి, ఇంట్లో చాలా ఈజీగా గోధుమ పిండితో స్పాంజ్ జీబ్రా కేక్ రెడీ చేసేసుకోవచ్చు. కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.